Hi friends, welcome to Sithara YouTube channel. కేంద్ర ప్రభుత్వం రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అనేది కూడా విడుదల చేసేందుకు కీలక నిర్ణయం అయితే తీసుకుంది. రైతుల ఖాతాలలో 19వ విడత నిధులకు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఈ కార్డులు అనేది కూడా కలిగి ఉండాలని, ఈ కార్డులు కలిగి ఉన్నటువంటి రైతుల ఖాతాలలో పిఎం కిసాన్ 19వ విడత డబ్బులు అనేది కూడా నేరుగా జమ చేస్తామని అయితే తెలపడం జరిగింది. ఇక ఏ రైతులకు అనేది కూడా ఈ డబ్బులు జమ అవుతాయి, ఏ కార్డులు ఉంటే రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేయబోతున్నారు, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అనేది కూడా తెలుసుకోగలుగుతారు. ఇక నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట ఉంటుంది. ఆ గంట పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతుల ఖాతాల్లో పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి 19వ విడతగా డబ్బులు అనేది కూడా విడుదల కాబోతున్నాయి. ఈ పిఎం కిసాన్ సన్మాన్ నిధి యోజన పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా ప్రతి రైతు ఖాతాలలో 2000 రూపాయల చొప్పున 19వ విడత డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. అదేవిధంగా ఇక ఈ నెల 24వ తారీఖున ఈ డబ్బులు అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగానే కాదు దేశవ్యాప్తంగా రైతులందరి ఖాతాలలో కూడా 2000 రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి. ఇక దీనికి సంబంధించి కూడా కార్డులు అనేది కూడా కలిగి ఉండాలి. ఆధార్ కార్డులు ఖచ్చితంగా ఇండియన్స్కి మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా విడుదల చేస్తారు. కాబట్టి మొదటగా ఆధార్ కార్డు అనేది కూడా ప్రతి రైతు కూడా కలిగి ఉండాలి. ఈకేవైసీ అనేది కూడా కంపల్సరీ చేయించుకుని ఉండాలి. ఇలా ఎవరైతే ఈకేవైసీ సకాలంలో కంప్లీట్ చేసుకుంటారో వారికి మాత్రమే జమ అవుతాయి. Thank you for watching.